గాడిదలని మనం చాలా తక్కువ అంచనా వేస్తాం. కానీ మనము ఇప్పుడు నేటి కాలంలోని దేశంలోని గాడిదల జనాభా బాగా తగ్గిపోయింది. ప్రస్తుతం 1,20,000 గాడిదలే ఉన్నాయన్నమాట దేశంలో. తెలంగాణలో 2,000 గాడిదలే ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో. అంటే గాడిదల్ని గతంలో విపరీతంగా ఉండేవి. వాటిని ఇప్పుడు గతంలో చాకలోళ్ళు ఎక్కువగా పోషించేవారు. ఇప్పుడేమో వాళ్ళు కూడా పోషించడం మానేశారు. లాండ్రీ పనులకి వాటికి వీటికి రకరకాలుగా గతంలో వాడేవారు అన్నమాట. ఇప్పుడు వాడకపోవడం వల్ల వాటి యొక్క జనాభా తగ్గిపోతుంది. వీటిని కూడా మనం బాగా డెవలప్ చేయాలి. గతంలో 50 లక్షల దాకా దేశంలో గాడిదలు ఉండేవి. ప్రస్తుతం 1,20,000 గాడిదలు దేశంలో ఉన్నాయన్నమాట. ఇందులో సగం ఒక్క రాజస్థాన్లో ఉన్నాయన్నమాట. రాజస్థాన్లో 60,000 గాడిదలు అంటే మొత్తం దేశంలోనే 60,000 గాడిదలు ఉన్నాయన్నమాట. రాజస్థాన్ పక్కన పెడితే అంటే గాడిద జనాభా మన దేశంలో తగ్గిపోతుంది. దీన్ని బాగా పెంచాలి. ఈ పని కూడా మానవ సైన్యం, దేశాభివృద్ధి సైన్యం చేస్తుంది. ఇప్పుడు గాడిద పాలు ఒక విధంగాను మనుషులకి మేలు చేస్తుందని ఇందులో లాక్టోజ్ లేమితో బాధపడుతున్న వారికి ఈ గాడిద పాలు ఎంతో మేలు అనమాట. ఈ లాక్టోజ్ లేమి అనే ఒక జబ్బు ఉంటుంది అనమాట. అంటే ఈ లాక్టోజ్ ఉండదనమాట. అందుకే అలాంటి వాళ్ళకి ఈ పాలను ఇస్తుంటారు అనమాట. పసిపిల్లలు లాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు అనమాట. దాంతో ప్రస్తుతం విదేశీ మార్కెట్లో దీని రేటు కూడా ఎక్కువే ఉంది. కొంతమంది అంటారు 7,000 నుంచి 10,000 ఉంది అంటారు. అది అంత లేకపోయినా సరే ఒక 3,000 వేసుకోండి యావరేజ్గా. అందుకనే మనం ఏం చేయాలంటే గాడిదల్ని విపరీతంగా పెంచాలి. ఓకే, ఈ పని మన భారతదేశంలోని మానవ సైన్యం, దేశ సైన్యం చేయాలి. అలాగే గాడిద పాలతోటి వివిధ కాస్మెటిక్స్, సబ్బులు రకరకాల తయారు చేయొచ్చు. వాటిని ప్రాసెస్ చేసి విదేశాలకు ఎగుమతి చేయొచ్చు. మందుల పరిశ్రమలకు ఇవ్వచ్చు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.